దేవునికి స్తోత్రములు. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడాలని ఈ ప్రకారంగా లైవ్లోకి వస్తున్నాను. ఆయన భోజనం చేసుకుంటూ కొన్ని విషయాలు మనం మాట్లాడదాం. పాలకూర ఉదయమే ట్యాంక్ బండ్ ఆ ప్రాంతానికి వెళ్ళి బైబిల్స్ పత్రికలు పంచి వస్తున్నాను. మధ్యలో ఆకలైంది. కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ప్రకారంగా ముందుకు వస్తున్నాను. ఎందుకంటే కొన్ని విషయాలు ముఖాముఖి మాట్లాడితేనే బాగుంటుంది, అప్పుడు అర్థమవుతుంది. అట్లయితే నా ముందు తెల్లన్నము పాలకూర ఉంది. ఇప్పుడు పాయింట్కి వస్తాను. నేను చెప్పే మాట మీకు సిల్లీ అనిపించిన చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ప్రకటన గ్రంథంలో మాట ఉంటుంది, నిషిద్ధమైనది లోపలికి వెళ్ళదు, నిషిద్ధమైనది లోనికి వెళ్ళదు. ఎందుకంటే లోపడంతా కూడా పరలోకమైనటువంటి పరలోక పరిపాలన, పరిశుద్ధ దేవుని పరిపాలన, ప్రభువైన యేసుక్రీస్తు పరిపాలన. సో కాబట్టి ఆ మహిమ ప్రపంచంలోకి, ఆ ప్రభు యొక్క కృపలోకి మనం వెళ్ళాలి అంటే నిషిద్ధమైంది వెళ్ళది అని వాక్యం సెలవిస్తా ఉంది. ఇప్పుడు ఉదాహరణకు ఈ అన్నము, ఈ కూర నేను ఒక తినేస్తున్నాను, కానీ ఇవి నా ముందుకు రావడానికి చాలామంది వ్యవసాయదారకులు ఎంతో కష్టపడితేనే, శ్రమోరిస్తేనే, రైస్ మిల్ వేస్తేనే, ఇలా అనేకమైనటువంటి భారంతో కూడిన పరిచర్య చేస్తే, పని చేస్తే ఈ యొక్క ఆహారం నా ముందుకు వచ్చింది. అట్లయితే ఇంత కష్టపడి, ఇంత ప్రయాసపడి, ఎండ వాన చలి లేకుండా రైతులు పండించితే ఈరోజు మన ఆకలికి ప్రాణం తీరుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఇలా తింటున్నప్పుడు మీకు ఎప్పుడైనా ఇసుక రాయి వచ్చిందా? ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. ఆ రాయి రాగానే వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ లోపలటువంటి ఆహారాన్ని మనం బయటకు వదిలేస్తాం, అంటే హింసిస్తాం. అవునా కాదంటారా? ప్రేమ దేవుని పిల్లలారా, ఒక్కసారి మంచి మనసుతో, మంచి మనస్సాక్షితో ఆలోచించు. ఈరోజు ప్రభువు యేసుక్రీస్తు పరలోకమును, పరలోక మహిమను విడిచిపెట్టి నీకోసం దాసునిగా, రిక్తునిగా మారి ఈ లోకానికి వేంచేసి ఉన్నారు. 33 సంవత్సరాలు మీకు మాదిరి చూపించి ఉన్నారు. అంత మాత్రం కాకుండా అసలు మన జీవితంలోనే, మన బతుకులోనే అంతా నిషిద్ధమైంది ఉంది. అసలు మనం ఎవరం కూడా లోపలికి వెళ్ళే అర్హత మనకు లేదు. కాబట్టి మన శరీరమును, ప్రాణమును, మనస్సును, మనస్సాక్షిని, అంతరంద్రియమును, అంతరంగాలను కడిగి పరిశుద్ధపరిచి యోగ్యులుగా చేసి ఆ లోపలికి మనం తీసుకుని పోవుటకు యేసు తన రక్తమంతా ధారపోశారు, తన ప్రేమంతో ప్రత్యక్షపరిచారు. తన శరీరమంతా చీల్చబడింది, దున్నబడింది. ఆయన ఒక జీవాహారముగా, ఆయన ఒక జీవజలముగా ఈ లోకములో మన మధ్యలో ఉంటున్నారు. కానీ ఇంత పెద్ద బాడీలో ఒక్క చిన్న ఇసుక నువ్వు తింటే నీ కిడ్నీలో, లివరు, రాళ్ళు మొత్తం మీద ఆరోగ్యం పాడైపోతుందని, చెడిపోతుందని ఆహారాన్ని హింసిస్తున్నావు, వద్దనుకుంటున్నావు. అంటే పొలంలోకి వెళ్ళి చివరికి అది నీ ప్లేట్ దాకా వచ్చింది, నా ప్లేట్ ముందుకు వచ్చింది, నోట్లో కూడా వెళ్ళిపోయింది. నోట్లోకి వెళ్ళినటువంటి ఆహారాన్ని కూడా మనం బయటకు ఉంచేస్తున్నాం. అంటే మరి వ్యవసాయదారకుల శ్రమ వ్యర్థం కదా. అలాగైతే ఈరోజు ఈ యొక్క ఆహారము నా నోటి ద్వారా నా కడుపులోకి ఎలాగైతే వెళుతుందో అదే ప్రకారంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మార్గమై ఉన్నారు, ఆయన ద్వారమై ఉన్నారు. ఆయన ద్వారానే మనము లోపల ప్రవేశించాలి. అట్లయితే ప్రియమైన వారలారా, ఒక్కసారి ఆలోచించండి. నిషిద్ధమైనది, అపవిత్రమైనది, మోసకరమైనది, సాతాను సంబంధమైనది, అది మరి మన మైండ్లో ఉంటే, అది మన మనసులో ఉంటే, అది మన ఆత్మలో ఉంటే మనం పరలోకం వెళ్తామంటామా? పాట పాడుతున్నాము, చర్చికి వెళ్తున్నాము, ప్రసంగిస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నాం, కానీ నిషిద్ధమైనది లోపలికి వెళ్ళదు అన్న వాస్తవం నువ్వు మర్చిపోయినట్టున్నావు. అందుకే ప్రతిరోజు నీ జీవితాన్ని ప్రభువుకు అనుకూలంగా మార్చు. ఎందుకంటే ఆ ప్రభువుకు నువ్వు అయిష్టంగా ఉంటే ఆయన తన నోటి గుండా నన్ను హింసిస్తారు. ఆ దినము, ఆ గడి రాకంటే ముందే ప్రభువా నా జీవితంలో, ప్రభువా నా మనసులో, ప్రభువా నా మైండ్లో, ప్రభువా నా అంతరంగం పరీక్షించు, పరిశోధించు. నువ్వు ద్వేషించే వాటిని నేను ద్వేషించగలగాలి. అసహ్యమైన వాటిని తొలగించుకునే మంచి మనస్సు, విధేయత అది దయచేయని ప్రార్థిస్తావా? ఇంకా చెప్పటం చాలా విషయాలు ఉన్నవి, కానీ ఆకలవుతుంది. అయినప్పటికీ మీరు వాక్యంలో పెద్దవాళ్ళు, ఎరిగినటువంటి వారు, ఎందుకు ఈ మాట చెప్పాలనిపించింది కాబట్టి చెప్తా ఉన్నాను. జాగ్రత్త. ప్రభు యొక్క రాకడ బహు సమీపంగా ఉంది. బహుశా ప్రభు రాకడ సమీపంగా లేకపోయినా నేడే మనం మరణం అవ్వచ్చు కదా. మనం మరణించినప్పుడు, ప్రభు వచ్చినప్పుడు నిషిద్ధమైనది మనలో ఉంటే మనం బయటికి వెలువబడతాము. బయట అనగా మండుచున్న అగ్నిగుండము. కాబట్టి ఆ స్థితి, ఆ గతి మనకెవరు రావద్దని మీ సహోదరునిగా చిన్న సలహా. మా కోసము, మా పరిచర్య కోసం ప్రార్థిస్తున్నటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Praise the Lord. ప్రవచితమైతే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.